పోగొట్టుకుంటాము, కానీ నేరాలు వేసేది అపవాది పైన. తుమ్మినా, దగ్గినా, ఏది చేసినా, జలుబు వచ్చినా అపవాదే, జ్వరం వచ్చినా అపవాదే. చూసారు కదండి, మన పాతకాలంలో అమ్మమ్మలు తాతయ్యలు అంటా ఉంటారు ఎప్పుడు చూసినా, చూడు సాతాను నీకు ఈ జ్వరం తెచ్చాడు అంటే. ఇంకా మనిషి అనగా మనకి ఇది దగ్గు రాకూడదు, జ్వరం రాకూడదు, ఏం రాకూడదు కదా. కానీ ఏది జరిగినా ఇది అపవాది వల్ల. చూడు అపవాది, సాతాను చూడు ఎట్లా బాధపడుతున్నాడు, సాతాను చూడు అని ఏసై కంటే ఎక్కువగా ఎవరి నామాన్ని ఎక్కువ స్మరిస్తామంటే సాతాన్ నామాన్ని. ఈరోజు మన కుటుంబాల్లో మనము కూడా మనము చేయవలసింది చేయకుండా అపవాది వల్లనే నాకు ఈ నష్టము, అపవాది వల్లనే ఈ క్లోజ్డ్ డోర్, అపవాది వల్లనే, అపవాది వల్లనే, it is all about the enemy అని అంటూ ఉంటాం. ఈరోజు కొన్ని, I'm not here to defend the enemy, but sometimes this is the time that we have to reflect on ourselves. మనల్ని మనము పరీక్షించుకుంటూ ఇది అపవాది చేసిన కార్యమా, లేకపోతే ఇది నా నిర్లక్ష్యతనా, నా సోమరితనమా, నా బుద్ధిహీనతనా, నా అవివేకం బట్టా నేను ము- ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నాను, నా కుటుంబం ఇలాగ పాడైపోయింది అని అంటే ఏంటి? నేను మాట్లాడిన మాటల, నేను చేసిన నా ప్రభావం, నా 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 ప్రవర్తననా, నా స్వభావమా, దేవునికి విరుద్ధమైన కార్యాల, అవిధేయతన, లోకువ లేదా, తగ్గింపు లేదా అని పరీక్షించుకోము. కానీ కుటుంబం పాడైపోయిందంటే నా భర్తలో దెయ్యం పనిచేస్తాడండి. మరి మీరు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయి? నా భార్య ఎప్పుడు చూసినా రాక్షసిలా ఉంటుంది, మరి మీరు ఏసేలాగా ఉన్నారా? ఇవన్నీ చూసుకోం కదా. అన్నీ కూడా అపవాదియే, ఎవరిలో అయినా వారిలో ఉన్న చెడువే చూస్తాం. కానీ ఈ రోజు I'm just giving you possibility, could there be something wrong with us that everything is going against us? మనలో ఏమైనా చెడు కానీ, మనలో ఏమైనా తప్పు కానీ ఉండే అవకాశం ఉందా? అందుకనే మనకి చేయవ జరగవలసింది జరగట్లేదా, మనకి అవ్వాల్సింది అవ్వట్లేదా, సమయంలో అవ్వాల్సింది అవ్వట్లేదని, is there any possibility that you or I are not doing what we're supposed to do? కొంతసేపు అపవాదిని పక్కన పెడదాము, మీ చుట్టూన్న వారిని పక్కన పెడదాము. నేను అంటే మీరు, నువ్వు సరిగ్గున్నావా? నీ కుటుంబం పాడైపోవడానికి నువ్వు స- నువ్వు సరిగ్గానే ఉన్నావా? మీరు మాట్లాడే విధానం కరెక్ట్గానే ఉందా? మీరు చేసిందంతా దేవుని వాక్యానుసారంగానే ఉందా? లేకపోతే ఎంతసేపు ఎప్పుడు కూడా చూడండి, you are the hero of your story అంట. అందుకనే లాయర్స్ ఇరుపక్షాలు ఉంటారు. ఎందుకు? వీరు చెప్పేంత వరకు వీరు మాట్లాడితే అంత సత్యమే, వీరు మాట్లాడిందే కరెక్ట్ అంటారు. కానీ అటువైపు నుండి ఇంకా దానికి కాంట్రాస్ట్గా లేకపోతే కాంట్రడిక్టరీగా ఎవరైనా వచ్చారు అంటేనే, ఓహో వీరికి ఇంత కథ ఉందా, వీరిలో ఇంత తప్పు ఉందా, వీరిలో ఇన్ని లోపాలు ఉన్నాయా అని తెలుస్తాయి. అందుకని everybody wants to tell only the good part of their of themselves కదా. ఎప్పుడు కూడా వాళ్ళ గురించి మేమే సరి, మేమే కరెక్ట్, మేమే అన్ని మంచి చేస్తాం. కానీ వాళ్ళ దగ్గర నుండి everybody is a hero of their own story, but nobody wants to be the villain of their story. నాది తప్పు అని ఒప్పుకునేవారు, నాది తప్పు అని గుర్తించేవారు, నా వల్లనే ఇలాగా అయ్యింది అని గుర్తించేవారు చాలా తక్కువ మంది. ఇప్పటికే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అన్నట్లయితే చేతులెత్తి హాలెలూయా చెప్తారా?
This is humanism, humanity. ఇదంతా మనము చేసేవంతా హ్యూమన్గా, అంటే శరీర సంబంధంగా మనం చేస్తూ ఉంటాము. కానీ మనము డిమానిజం అంటాం అన్నిటికీ కూడా. ఇదంతా దెయ్యం వల్లనే, ఇదంతా అపవాది వల్లనే, ఇదంతా సాతాను వల్లనే మా కుటుంబం ఈ రీతిగా పారైపోయి పాడైపోయింది అని అంటూ ఉంటాం. చూడండి, ఈరోజు మాట్లా మాట్లాడబోయే అంశము, ఇక్కడ ఒక స్త్రీని చూస్తున్నాం. ఆ స్త్రీకి తన కుమార్తెకి దయ్యం పట్టింది అనేసి యేసు ప్రభు దగ్గరికి వస్తుంది. ఆ యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసయ్య he made up his mind that is not going to minister in that place. ఆ తూరు దేశంలో నేను పరిచర్య చేయనని అక్కడ ఒట్టి రెస్ట్ తీసుకొని అక్కడ నుండి వేరే ప్రాంతానికి వెళ్ళాలని సిద్ధ మనసుతో క్లియర్ మైండ్ తోటి he knew what his mission was. ఆయన గురి ఏంటి, ఆయన ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ నేను పరిచర్య చేయను అని నిశ్చయించుకుని వచ్చారు. కానీ ఈ స్త్రీని చూసినట్లయితే తను ఎవరంట, గ్రీసు దేశస్తురాలంట. She a Greek. ఏసై అంటాడు, ఫస్ట్ నన్ను పరిచర్య చేయడానికి దేవుడు యూదులకి పంపించాడు, యూదులందరికీ చేసిన తర్వాతనే మీరు అని అంటాడు. దానికి ఒక ఉప- ఉపమానంగా ఏం చెప్తాడంటే, మొదటిగా ఏమని చెప్తాడండి, పిల్లలు తినాలి ఆహారం, దాని తర్వాతనే కుక్కలకి ఇస్తారు. అంటే అక్కడ మీరు కానీ ఉన్నట్లయితే ఫస్ట్ రియాక్షన్ నన్ను ఇంత అవమానపరుస్తారా, అవునా కాదా, అవునా కాదా, మన నన్ను కుక్కతోటి పోలుస్తాడా అని అక్కడికే మన మిరకల్, మనదంత ఒఫెన్స్, బాధపడి నొచ్చుకొని, హృదయంలో నొచ్చుకొని, ఆ మిరకలు వద్దు ఏమొద్దు, దెయ్యం విడిపించబడటం వద్దు ఏమొద్దు, పర్వాలేదు, ఏం అవసరం, నేను వెళ్ళిపోతానని మొహం చిన్నబుచ్చుకొని మొత్తం అలిగి వెళ్ళిపోతూ ఉంటాము. మన కుమార్తె పరిస్థితి అలానే ఉంటుంది, మన జీవితం అదే స్థానంలో ఉంటుంది. కానీ look at this woman's nature, తన స్థితి, తన స్వభావము, తన తగ్గింపు చూడండి. యేసు ప్రభు straight on the face he told, ఇదిగో ఫస్ట్ నా పిల్లలకి పెట్టాలి, యూదులకి పెట్టాలి, దాని తర్వాతనే కుక్కలకి ఎవరికైనా అంటే ఆమె అంటది, ఎంత ఎంత జ్ఞానంతో నింపబడిన మాటలు, ఎంత జ్ఞానం, ఎంత ఎంత తగ్గింపుతో కూడిన మాటలు. ఏమంటది, కనీసం పిల్లలు తింటున్నప్పుడు ఆ ముక్కలు పడతాయి కదా, ఆ ముక్కలు తిన్నైనా ఆ కుక్క పిల్లలు తృప్తి పొందుతారు కదా అయ్యా, కనీసం నాకు ఆ ముక్కలైనా ఇయ్యి అంటే యేసు ప్రభు అన్న మాట, నువ్వు ఈ మాట అనినందుకు ఇదిగో నీ కుమార్తె విడిపించబడుతుంది అని అన్ని వెంటనే నిజంగా యేసు ప్రభు అన్న మాట చొప్పునే ఆ కుమార్తె విడిపించబడ్డది. తర్వాత ఈమె వెళ్ళినప్పుడు her daughter was free. Why am I telling this? Today we are so offended by everything. అందుకని మన జీవితంలో మిరకల్స్ లేవు. ఈరోజు అన్నిటిని బట్టి మనం నొచ్చుకుంటూ ఉంటామండి. అన్ని చిన్నదేంటి పెద్దదేంటి అన్నీ మనల్ని గాయపరిచేవే. ఎవ్వరు ఒక చిన్న అసలు మాట్లాడనక్కర్లేదు, ఒక చూపుతోటే మనము నొచ్చుకుంటాం. నన్ను పైనుండి కింద వరకు చూసారు తెలుసా అండి, ఎట్లా చూసారంటే నాకు ఇంకా అక్కడ ఉండబుద్ధి కాలేదండి, వెళ్ళిపోయాను కదా చాలా మంది. ఇక్కడ యేసుప్రభు అన్న మాట నీకు కానీ మనకి కానీ ఎవరైనా ఉంటే మనము అసలు ఆ స్వస్థత, ఆ విడుదల కార్యము చూసేవాళ్ళమా?
తప్పకుండా వన్ హండ్రెడ్ పర్సెంట్ మనం అందరము నొచ్చుకొని ఇంకెప్పుడు కూడా నేను ఆ యేసయ్య ముఖాన్ని చూడనని ఆ మన కాలు దులుపుకొని వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. కానీ ఆ గ్రీసు దేశస్థురాలు తగ్గింపు. ఈరోజు are you really desperate for God to honour you, for God to lift you up, for God to deliver you? మిమ్మల్ని విడిపించాలని, మిమ్మల్ని బాగు చేయాలని, మిమ్మల్ని స్వస్థపరచాలని, మీ జీవితాన్ని సమకూర్చాలని మీకు ఆ గ్రీసు దేశస్థురాలకున్న ఆసక్తి ఉందా? ఆ డెస్పరేషన్, ఆ తీవ్రమైన ఆసక్తి, నన్ను నువ్వేమన్నా పర్వాలేదయ్యా, నన్ను తిట్టుకున్నా పర్వాలేదా, నన్ను అసహించుకున్నా పర్వాలేదు, నన్ను ఉమ్ము వేసినా పర్వాలేదు, నా కుమార్తె విడిపించబడాలి. Are you really that desperate? మీకు అట్లాంటి ఆశ ఉందా? ఎంతైనా పర్వాలేదయ్యా. ఈరోజు మీరు మీరు వచ్చారు, కానీ అందరు రారు. ఎందుకు రారు అంటే పర్వాలేదు, లైవ్ ఉంది కదా, లైవ్ చూద్దామంటారు. కానీ చూడండి, చాలామంది మీరు వచ్చిన వారు ఎంత దూరమైనా పర్వాలేదు, I want to spend time in God's presence, I want to get something from God, దేవుని దగ్గర నుండి నేను ఏదైనా పొందుకోవాలని ఎంతైనా తెగించి వస్తూ ఉంటారు కదా. ఆ డెస్పరేషన్ ఉన్న వారికి నిశ్చయముగా దేవుని సహాయము కలుగుతుంది. నమ్మిన వారు ఆమెన్ చెప్దామా? ఆమెన్. ఈరోజు మాట్లాడేది ఏంటిదంటే, చాలా మందికి ఇంగ్లీష్లో ఒక ప- ఒక మెడికల్ టర్మ్ ఉంటుందండి. నాకు కూడా బలహీనత ఉంది చాలా. అంటే ప్రెగ్నెన్సీస్, డెలివరీస్ అయిన తర్వాత చాలా, ఎవ్రీ డెలివరీ తర్వాత మైండ్ అంత న్యాచురల్ డెలివరీ కాబట్టి నార్మల్ డెలివరీ అంత స్ట్రెస్ ఒత్తిడికి గురయ్యి నా దేహము ఫర్గెట్ఫుల్నెస్ వస్తుంది. అంటే అమ్నీజియా అంటారు మెడికల్ టర్మ్లో. మర్చిపో అంటే మతి మరుపుని అమ్నీజియా అంటారు, ఫర్గెట్ఫుల్నెస్. ఈ మతి మరుపు అనేది చాలా మందికి ఆ, అదొక బలహీనతగా ఉంటుంది. కానీ చా ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే వారు చేసిన తప్పులన్నీ మర్చిపోతుంటారు, పక్కనున్న వారు చేసిన అన్ని చెడ్డ పనులన్నీ కూడా లిస్ట్ రాయమంటే చక్కగా రాసి పెడతారు కదా, ఎన్ని తప్పులు నా భర్తలు, ఇవన్నీ పెద్ద లిస్ట్ చేస్తారు. మీలో ఉన్న తప్పులు ఆహా నాకేం గుర్తు రావట్లేదే అని అంటుంటారు. ఈరోజు మనకి మన స్వభావము, మన విరుద్ధ దేవునికి విరుద్ధమైన కార్యాలు మనం మర్చిపోతూ ఉంటామండి. చూడండి, ఎంతసేపు ఎవరు వాళ్ళు వాళ్ళు చేసిందే గుర్తు చేసుకుంటాం, వాళ్ళు ఏం తప్పులు చేస్తారో గుర్తు చేసుకుంటాం. ఇందాక చెప్పినట్టు when you write the story you are always the hero, but when somebody else writes your story they will always say that you are a villain కదండి. ఈరోజు మన జీవితంలో కూడా మనము చేసింది ఎందుకు మర్చిపోతున్నాం? ఈరోజు ఆ కనువిప్పు కలగడానికి దేవుడు మీతో మాట్లాడుతున్నాడేమో. ఎంతసేపు మీ భర్త అంటున్నారు, ఎంతసేపు మీ అత్త అంటున్నారు, ఎంతసేపు వీరు అంటున్నారు, మీ కొలీగ్స్ అంటున్నారు, వారు అంటున్నారు, వీళ్ళ వల్లనే నా జీవితం. మరి మీరు చేసింది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటారా? Just imagine this is there there can be a possibility. మీరు చేశారు, నిశ్చయంగా మీరు చేశారు అనట్లేదు, కానీ మీరు కూడా చేస్తుంటారేమో, మీరు కూడా ఏదో తప్పుగా మాట్లాడుంటారేమో, మీరు కూడా ఏదో తప్పుగా ప్రవర్తించారేమో, మీరు కూడా గర్వంగా మాట్లాడుంటారేమో, మీరేమో మీరు కూడా పొగరికి మాట్లాడారేమో.
అదెందుకు జ్ఞాపకం చేసుకోకూడదు? ఈరోజు చాలామంది మర్చిపోతుంటామండి. ఎంతసేపు వారు చేసి దేవుని మేలే మర్చిపోతూ ఉంటాము, మనుషులు చేసిన కీడే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము, మనం చేసిన తప్పులన్నీ మర్చిపోతూ ఉంటాం. It is always about finding what is wrong in others. మన అందరికీ ఈ స్వభావం ఉంది. ఎప్పుడైనా ఎవరైనా చూసి నీలో ఇవన్నీ మంచిగా ఉన్నాయని చెప్తారా? No, we never say that. ఈరోజు ఏమైనా అయిందనుకోండి, చూడండి, అప్పులు ఇచ్చేవారు అనుకొని చూడండి, ఎవరో మిమ్మల్ని డబ్బులు అడిగారు, ఓకేనా? మీరు డబ్ మిమ్మల్ని డబ్బులు అడిగారు, అప్పు అడిగారు. మీరు అప్పు ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ ఈ రెండు నెలల తర్వాత నేను నీకు ఇచ్చేస్తాను అన్నారు. మూడు నెలలు అయింది, మూడు నెలల వరకు మీరు ఏం అడగలేదు. మూడో నెల అయిన తర్వాత నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బు ఉంది కదా ఇవ్వు అని అంటే వాళ్ళు ఏం చేస్తారు? అడిగింది వార్లే, సహాయంలో నీడ్లో ఉన్నది వాళ్ళే, సహాయం కోరింది వాళ్ళే. కానీ ఎప్పుడైతే మీరు నా డబ్బులు నాకు ఇచ్చి అంటే వాళ్ళ హృదయం సడన్గా నొచ్చుకుంటుంది. ఎంతమందికి అటువంటి అనుభవం ఉంది? ఉంది కదా, చాలా మందికి అటువంటి అనుభవం ఉంది. వాళ్ళే అడిగారు, వారే వారే కొరతలో ఉన్నారు, వారే వారికి లేమిలో ఉండి అడిగారు. మీరు ఏదో సహాయం చేయాలని మీ మంచి మనసుతో మీరు చేస్తే తీసుకున్న వారు, సహాయము పొందుకున్న వారు వారు ఏం చేస్తారు? మరలా వారు డబ్బులు అడిగితే నన్ను డబ్బులు అడుగుతుందా అని మీరే దయ్యంగా మారిపోతారు కదండి. ఈరోజు అన్నిటికీ మనము మనము చేసింది మర్చిపోతుంటాం. మనము ఎంత దీనస్థితిలో వాళ్ళని అడిగామో మర్చిపోతుంటాం. లేకపోతే వాళ్ళు మనల్ని ఎంత దీనస్థితిలో అడిగారు వారు మర్చిపోతుంటారు. అంత సహాయం అంత ఇంకా అయిపోతుంది నా పరిస్థితి, ఇంకా అప్పులలో వచ్చి నన్ను బాధ పెట్టేస్తున్నా, నన్ను జైలుకి వేసేస్తారు అంటున్న పరిస్థితులు మీరు సహాయం చేస్తే.